వెల్కమ్ టు బిఎల్ఎన్ తెలుగు న్యూస్ ఈ పేద ప్రజల ముక్తి కోసం కోసం ముక్తి కోసం తెలంగాణ కోసం ఆనాడు సాయిదా పాల్గొనించినటువంటి వీర వనిత గడిలను కూల్చైనా తమ హక్కులను సాధించుకోవాలని పోరాడినటువంటి చాక జయంతిని రోజు ఏటు నాగారం మండల శాఖ ములుగు జిల్లా రచక సంఘం ఆధ్వర్యంలో మరి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది ఇక్కడ మా సోదరులు పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రి వర్యులు మరి ఎమ్మెల్సీ బసవరాజ్ సారన్న గారితో కలిసి విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాల్లో పాల్గొనడం నాకు చాలా సంతోషంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాను ఇవాళ మనము ఏదేదో చూస్తాను కానీ ఈ రాష్ట్ర నిర్మాణంలో ఆనాడు మరి ఎన్నో శ్రమ ఎన్నో త్యాగాలు ఎన్నో పోరాటాలు ఈ తెలంగాణ ప్రాంతాన్ని మరి భారతదేశంలో కలపడంలో కూడా వీరవనిత చాకల ఐలమ్మ లాంటి వాళ్ళ యొక్క పోరాటాల ఫలితమే ఈరోజు ఈ యొక్క రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది రావడం జరిగింది కాబట్టి ఇలాంటి చాకల ఐలమ్మ లాంటి వీర దొడ్డి కొమరయ్య గారు అదేవిధంగా మరి కొమరం భీమ్ లాంటి ఎంతో మంది ఆనాడు నిజాం నవాబులకు వ్యతిరేకంగా కూడా పోరాటం చేయడం మూలంగా మన ప్రాంతాలకు కొంత స్వేచ్ఛ వాతావరణం వచ్చింది కాబట్టి అలాంటి మహనీయులను మరి తలుచుకోవాలి కొలుసుకోవాలి స్ఫూర్తి అంటే స్ఫూర్తిగా తీసుకోవాలి అలాంటి నేతల యొక్క విగ్రహాలు ఖచ్చితంగా ప్రతి చోట కనిపించాలనే ఉద్దేశంతో రోజు ఇక్కడికి రావడం జరిగింది చాలా సంతోషం ప్రతి ఒక్కరికి కూడా చాక లైలమ్మ యొక్క పోరాట చరిత్ర స్ఫూర్తిదాయకము అదే విధంగా దాన్ని గుర్తుపెట్టుకొని ఆ పోరాట స్ఫూర్తిని మరి గౌరవించాలన్నటువంటి లక్ష్యంతో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కోటి ఉమెన్స్ కాలేజ్ కి చాక లైలమ్మ యూనివర్సిటీగా నామకరణ కూడా చేయడం జరిగింది కాబట్టి మనం అందరం కూడా గుర్తుంచుకుందాం పూజిద్దాం గౌరవించుకుందాం స్మరించుకుందాం మహనీయులనని ఈ సందర్భంగా తెలియజేస్తా